హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే దేవుని దయవల్ల చాలా బాగున్నాను. ప్రస్తుతం టైం అయితే పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి బయలుదేరాను అనమాట. ఎందుకంటే ఒంటి గంట కల్లా ఎయిర్పోర్ట్లో ఉండు, నేను వచ్చేస్తున్నానని చెప్పారు మా మేడం. సరే కదా అని చెప్పి పన్నెండున్నరకు బయలుదేరి తైతీగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బస్సులు పెట్టి లైన్లో మనకి పార్కింగ్ అయితే దొరికింది. సో ఇక్కడైతే మనకి సెక్యూరిటీ వాళ్ళు, పోలీసులు ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టట్లేదు. సరే కదా ఎంతసేపు అని కారులో కూర్చుంటామని బయటకు వచ్చి చూస్తే బయటేమో ఫుల్ చలి, అసలు నిలబడలేకపోతున్నాం. చాలా గాలి కూడా చాలా గట్టిగా వస్తుంది ఈరోజు. సరే రెండు అయిపోతుంది, ఇంకా మేడం రాలేదని మెసేజ్ పెట్టాను. ఇంకా ధైర్యం చేసి మేడం మీరు వచ్చేసారా ఇంకా రాలేదని అడిగితే ఎస్ వచ్చాను వెయిట్ చేయని చెప్పేసి రెండు పావుకి మెసేజ్ పెట్టారు. ఒంటి గంటకు వస్తానన్న వాళ్ళు రెండు పావుకు కూడా ఇంకా వెయిట్ చేయమని చెప్తున్నారు. సరే ఇంకా చేసేదేం లేక ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి రెండు రౌండ్ వేసాను అనమాట. మొత్తానికి మేడం బయటకు రావడానికి అయితే పది నిమిషాలు తక్కువ మూడింటికి అయితే వచ్చారు. ఇంటికి వచ్చేసరికి అయితే మూడు ఇరవై అయిపోయింది. చూస్తారు కదా, ఈ విధంగా ఉంటాయి డ్రైవర్ కష్టాలు ఇక్కడ.